Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So Telangana రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రెండు రాష్ట్రాలలో మనకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ కావచ్చు, లేదా అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళేటప్పుడు మన సర్టిఫికెట్లు అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. మనకున్న ఆయుధం ఏంటంటే మన సర్టిఫికేట్స్, మనం చదువుకున్న సర్టిఫికేట్స్. మరి ఆ సర్టిఫికేట్లో పేర్లు కనుక అంటే తండ్రి పేరు, తల్లి పేరు, సర్నేము మిస్టేక్స్ పడినట్లయితే, డేట్ ఆఫ్ బర్త్ రకరకాల సంబంధించినవి మిస్టేక్స్ పడినట్లయితే మరి ఆ మిస్టేక్స్ని ఏ విధంగా సర్దిద్దుకోవాలి, మరి మళ్ళీ ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా సో ఇప్పుడే ఏ విధంగా తొందరపడాలి, సో అది సమర్థించుకోవాలనే విషయం గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో ఎందుకంటే చాలా మంది విద్యార్థులు కూడా సార్ నాకు 10th class సర్టిఫికేట్లో ఇలా మిస్ అయింది సార్, సో చాలా మంది విద్యార్థులు అడుగుతున్నారు. సో అందరి కోసము సో ఈ వీడియో నేను ఫుల్ డీటెయిల్స్గా చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో మిత్రమా, మరొకసారి గుర్తుపెట్టుకో, ఈ వీడియో అనేది నా కోసం కాదు, మీ అందరి కోసం. సో ఎందుకంటే సమాజంలో చాలా మంది మీలాంటి వాళ్ళు, తెలియని వాళ్ళు, సో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఫ్యూచర్లో మీ పక్కనున్న అబ్బాయి, మీ పక్కనున్న వాళ్ళ స్టూడెంట్స్కైనా కూడా ఈ అవసరము ఉంటుంది మిత్రమా. సో కాబట్టి ఈ యొక్క వీడియోని ఫుల్ డీటెయిల్స్గా విని మీకు వీలైనంత వరకు సోషల్ మీడియాలో షేర్ చేయాలని కూడా సో కోరుకుంటున్నా మిత్రమా. So thank you. So కంటెంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దామే. మరి కంటెంట్లోకి వెళ్ళినట్టయితే 10th క్లాస్లోని మెమోలోని, మరి 10th class మెమోలో నీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్స్ పడినట్లయితే నీకు 10th class memo అనేది విష్ అయిన 3 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాతనైతే ఒక పద్ధతిలో చేసుకోవాలి, 3 సంవత్సరాల లోపు ఒక విధంగా చేసుకోవచ్చు. సో 3 సంవత్సరాల లోపు 10th class pass అయిన తర్వాత 3 సంవత్సరాల లోపు నువ్వు 10th క్లాస్లో ఉన్న మెమోలో ఉన్న పేరు కరెక్షన్ కావచ్చు, ఎలాంటి రిమార్క్ ఉన్నా కూడా దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి ఎలాంటి రూపాయ ఖర్చు ఉండదు. సో దానికి మొట్టమొదటిగా మీరు చేయవలసిన ప్రాసెస్ ఏంటంటే నెంబర్ 1, మీరు ఏ పాఠశాలనైతే చదివారో ఆ పాఠశాలకి వెళ్ళి హెచ్ఎం సార్తోని సో ఒక చిన్న పేరు, మీ యొక్క దాని ప్రాసెస్లో లెటర్ ఉంటుంది. సో ఆ లెటర్ని ఆ హెచ్ఎం సార్ ఇస్తాడు. సో మీ పేరు, మీరు ఏదైతే కరెక్షన్ అనుకున్నారో సో అండ్ సో మీ పేరు, మీ తండ్రి పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఆధార్ కార్డు, సో పలానా స్కూల్లో ఈ స్కూల్లో చదివాడు, అసలు వాస్తవానికి పేరు ఉండవలసింది ఇది అని ఒక లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ తీసుకొని మండలంలో ఉన్న ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళాలి. సో ఆ ఎంఈఓ ఆఫీస్లో ఎంఈఓ సార్ కూడా చిన్న ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ అక్కడ ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ తీసుకొని వచ్చి నువ్వు ఎస్ఎస్సి బోర్డులో ఆ రెండు లెటర్స్, ఆ రెండు ఫామ్స్ లెటర్స్ నువ్వు ఎస్ఎస్సి బోర్డులో ఇస్తే విత్ ఇన్ 1 వీక్ 10 డేస్లో నీకు ఒరిజినల్ మెమో ఇవ్వడం, రీకరెక్షన్ తోని ఒరిజినల్ మెమో ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో ఇది విత్ ఇన్ 3 ఇయర్స్ లోపు అయితే, ఒకవేళ నువ్వు 3 ఇయర్స్ తర్వాత కనుక సో మెమో మరి రీకరెక్షన్ చేయించుకోవాలి అని అనుకుంటే, అంటే 10th class pass అయిన తర్వాత 3 ఇయర్స్ తర్వాత చేయించుకుంటే నీకు కొంచెం అమౌంట్ ఖర్చు అవుతుంది. సో ఆ అమౌంట్ ఖర్చు ఏంటి సార్ అంటే, సో ఇక్కడ మనము సేమ్ హెచ్ఎం సార్ దగ్గరికి వెళ్ళాలి. ఫ్రీగా మీకు అక్కడ ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ప్రాసెస్ అయిపోయిన తర్వాత సేమ్ మళ్ళీ మండల స్థాయిలో ఎంఈఓ సారు సేమ్ మండల స్థాయిలో కూడా ఇవ్వాలి. సో ఈ రెండు ప్రాసెస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఎస్ఎస్సి బోర్డు తీసుకోదండి. ఆ రెండింటితో పాటుగా నువ్వు పేపర్ యాడ్, చిన్న పేపర్ యాడ్ ఇవ్వాలి. నా 10th class మెమోలో ఇలా జరిగింది అని చిన్న పేపర్ యాడ్ ఇస్తే ఆ పేపర్లో వచ్చిన దాన్ని కట్టింగ్ అంటే కట్ చేసుకొని, సో ఆ పేపరు ప్లస్ జడ్జి గారి దగ్గరికి వెళ్ళి జడ్జి గారి దగ్గర కూడా చిన్న ప్రాసెస్ ఉంటుంది. సో జడ్జి గారు చిన్న ప్రాసెస్ పెడతారు. సో ఆ ప్రాసెస్ ఒక ఫామ్ ఉంటుంది. అక్కడ ఒక ఫామ్ నింపి ఆ జడ్జి గారికి కొంత అమౌంట్ కూడా పే చేయవలసి వస్తుంది. సో ఆ పే చేసిన తర్వాత మళ్ళీ ఈ 4 ఫామ్స్ తీసుకొని నువ్వు ఎస్ఎస్సి బోర్డుకి వెళ్తే అక్కడ డీడీ కట్టడం ఉంటుంది. సో ఆ ఎస్ఎస్సి బోర్డులో చిన్న ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ చేసుకుంటే మీకు యథావిధిగా మళ్ళీ నీకు రీకరెక్షన్ తోని నీకు మెమో అనేది రావడం జరుగుతుంది. ఎవరైనా మీరు మీ మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సో ఈ రెండు ప్రాసెస్ లో మీ 10th class మెమోలో ఉన్న పేరు కానీ చిన్న చిన్న కరెక్షన్స్ ఏది ఉన్నా కూడా మొత్తం టోటల్ గా రీకరెక్షన్ చేసుకోవచ్చు మిత్రులారా. సో ఎందుకంటే మీరు రేపు ఫ్యూచర్ లో గవర్నమెంట్ జాబ్ రాసేటప్పుడు కావచ్చు, లేదా ఇతర కంట్రీకి పోయేటప్పుడు మీ 10th class మెమోలో చిన్న మిస్టేక్స్ ఉన్నా, సో ఇంటర్మీడియట్ మెమోకి, 10th మెమోకి, లేదంటే ఆధార్ కార్డ్కి సో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పుడు సో మిమ్మల్ని అక్కడ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు పడే రిస్క్ కంటే ముందుగానే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి మిత్రులారా. సో ఖాళీ సమయం ఉన్నప్పుడు ఒకసారి మీ మెమో కూడా చెక్ చేసుకోండి. ఓకే.